నిరసనలు వెల్లువెత్తున్నాయి. అయితే అందులో భాగంగానే ఈ రోజు విశాఖ జిల్లా కోర్టు వద్ద ఆల్ ఇండియా లాయర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు రామోజీరావు మాట్లాడుతూ ఇటీవల కాలంలో మహిళలపై అఘాయిత్యాలు రోజురోజుకి హెచ్చరిల్లిపోతున్నాయని మండిపడ్డారు. బెంగాల్లోని వైద్య విద్యార్థిని హత్య వెనుక అనేక అనుమానాలు ఉన్నాయని, అవి నిగ్గుతేల్చి నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. త్వరితగతిన సీబీఐ కేసును దర్యాప్తు చేసి అసలు నిందితులను పట్టుకుని కఠినంగా శిక్షించాలని డిమాండ్ వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఆల్ ఇండియా లాయర్స్ అసోసియేషన్ సభ్యులు, లాయర్లు పాల్గొని నిరసన తెలిపారు.
Ramanjaneyarao, All India Lawyers Union రాష్ట్ర ఉపాధ్యక్షుడు. ఆగస్టు తొమ్మిదో తారీఖున కలకత్తాలో హాస్పిటల్లో ఒక మెడికో, ఒక final year student, P G final year student ని అతి దారుణంగా రేప్ చేసి చంపిన సంఘటన అందరికీ తెలిసిందే. అయితే ఇది కేవలం రేప్ చేసి చంపారు అన్న వార్త కంటే దీని వెనుక చాలా పెద్ద కుట్ర జరిగినట్టు ఈ మధ్యనే నిన్న మొన్న వచ్చిన వార్తలు బట్టి తెలుస్తోంది. ఎందుకంటే అదే ఆసుపత్రిలో పనిచేస్తున్న వైస్ ప్రిన్సిపాల్ ఆయన రాజీనామా చేశాడు. ఈ హత్య జరిగిన మరుసటి రోజే ఆయన మీద హ్యూమన్ బాడీస్ ని మిస్యూజ్ చేస్తున్నట్టు, హ్యూమన్ ఆర్గాన్స్ ని ఆయన ట్రేడింగ్ చేస్తున్నట్టు ఆయన మీద ఆరోపణలు ఉన్నాయి. అయితే రాష్ట్ర ప్రభుత్వం మద్దతుతో ఏంటంటే ఆయన మళ్లీ విధుల్లో చేరడం జరిగింది. ఇప్పుడు సిబిఐ ఎంక్వైరీ చేపట్టిన తర్వాత సిబిఐ వాళ్ళు ఆయన పట్టుకొని విచారణ చేస్తూ జరుగుతుంది. దీని వెనుక ఒక పెద్ద కుట్ర జరిగిందని, ఇది కేవలం రేప్ మర్డర్ కాదు, దీని వెనుక ఎంతో పెద్ద కుట్ర జరిగింది, human bodies, human organs trading కూడా జరిగి ఉంటుంది. ఆ విషయం తెలుసుకున్న ఈ ఎవరైతే డాక్టర్ గారు ఉన్నారో వారిని హతమార్చడం జరిగింది, రేప్ చేసి హతమార్చడం జరిగింది అన్నది ఇప్పుడు ఒక కొత్త కోణం వెలుగులోకి వచ్చింది. కాబట్టి మేము డిమాండ్ చేస్తున్నది ఏంటంటే సిబిఐ చాలా లోతుగా పరిశీలించి అసలు నేరస్తులు ఎవరు, దీని వెనుకున్న కుట్ర ఏమిటి అన్నది తెలుసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఆసుపత్రులన్నింటిలో కూడా చాలా విచక్షణారహితంగా దుర్మార్గంగా ప్రవర్తిస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చట్టపరంగా వెంటనే చర్య తీసుకోవాలి. అందరు డాక్టర్లకి, మెడికల్ సిబ్బందికి రక్షణ కల్పించాలి. ఒక ప్రత్యేక చట్టాన్ని తీసుకురావాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ తరఫున మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని మహిళలకు రక్షణ కల్పించాలని, తద్వారా డాక్టర్లకు కూడా రక్షణ కల్పించాలి, మెడికల్ సిబ్బంది కూడా రక్షణ కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.